మన వెన్నుపూసలో ప్రతి ఎముక మధ్యలో ఉండే డిస్క్ మన కదలికలకు, వంగటానికి, బరువుని మోయటానికి సహజమైన కుషన్లా పనిచేస్తుంది. కానీ వయసు పెరగడం, తప్పు భంగిమలు లేదా ఎక్కువసేపు కూర్చోవడం వంటివి కారణంగా ఈ డిస్క్ తన స్థానాన్ని కోల్పోయి బయటకు బల్జవుతుంది. దీనివల్ల చుట్టూ ఉన్న నరాలపై ఒత్తిడి ఏర్పడి తీవ్రమైన వెన్నునొప్పి, చేతులు లేదా కాళ్లలో నిస్సత్తువ మరియు కదలికలో ఇబ్బంది వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది సర్జరీ గురించి ఆలోచిస్తారు. కానీ హ్యూనిక్ కేర్లో మాత్రం సర్జరీ అవసరం లేకుండా Electromagnetic Therapy మరియు Cell Regenerative Technology ద్వారా డ్యామేజ్ అయిన డిస్క్ను సహజమైన రూపంలో తిరిగి హీల్ చేస్తారు. ఈ ఆధునిక నాన్ ఇన్వేసివ్ ట్రీట్మెంట్ ద్వారా నొప్పి తగ్గడమే కాదు, డిస్క్ తిరిగి సహజ స్థానంలోకి వస్తుంది. వెన్నుపూసలో స్థిరత్వం పెరిగి, రక్తప్రసరణ మెరుగై, జాయింట్లు మళ్లీ ఫ్లెక్సిబుల్ అవుతాయి. Huenic Care నొప్పిని తాత్కాలికంగా తగ్గించడం కాదు, సహజమైన హీలింగ్ ద్వారా పూర్తి ఆరోగ్యం వైపు దారితీస్తుంది.
ఇప్పుడే సంప్రదించండి two M Huenic Care nine double one triple four double five double five call చేయండి లేదా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ HuenicCare dot కామ్లోకి వెళ్ళి ఆన్లైన్లో అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.